Hi hello hello hi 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 అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేము ఈరోజు అయితే ఏంటంటే ప్యాకింగ్ పనిలో ఉన్నాము. ఎందుకంటే మేము tour ప్లాన్ చేస్తున్నాము. సమ్మర్ కదండి, ఎప్పటి నుంచో వెళ్ళాలి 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 అనుకున్నాము. బట్ నాకేంటంటే మాకేంటంటే ఈరోజు సెట్ అయింది. అయితే నేను మొత్తం బట్టలు అనేవి సర్దుతున్నాను అనమాట. ఎన్ని సర్దినా ఇంకా ఏదో పెట్టలేదు అనే టెన్షన్గా ఉంది. ఓ పక్క జర్నీ కదండి, అందుకే ఇక్కడైతే అన్నీ చూసుకుంటున్నాను నేను. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను అన్నీ పెట్టానా లేదా అని చెప్పేసి. అయితే ఎప్పుడో నేను ఆర్డర్ చేశానండి, ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి డెర్మాటిక్ అండర్ఆర్మ్ స్ప్రే అండి. మనకు అండర్ఆర్మ్స్ అది బ్లాక్గా ఉన్నాయి అండ్ అలాగే నెక్ అది బ్లాక్గా ఉన్నా కూడా ఈ స్ప్రే అనేది వాడచ్చు అనమాట. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి, రివ్యూస్ చూసే తీసుకున్నాను నేను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇప్పుడు ట్రావెలింగ్లో అది ఉన్నప్పుడు మనకి అక్కడ వాష్రూమ్స్ అది నీట్గా లేనప్పుడు ఇది వచ్చేసి సీ ఏంటి సీట్ శానిటైజర్ అనమాట. మనకి శానిటైజరు ఆ సీట్ పైన కొట్టుకున్న స్ప్రే చేసామంటే దాని మీద ఉన్న బ్యాక్టీరియా మొత్తం కూడా పోతుంది. అండ్ ఇలా ఇవన్నీ కూడా ఆర్డర్ చేశాను, ఎప్పుడో పక్కన పెట్టాను. అండ్ ఇప్పుడైతే చూసాను అనమాట. పర్పుల్లో ఆర్డర్ చేశానండి ఇవన్నీ కూడా. పర్పుల్లో చాలా బాగుంటాయి మన పర్పుల్ అండ్ నైకియా నైకా చాలా బాగుంటాయండి. అండ్ ఇవన్నీ కూడా చూస్తున్నాను. అండ్ జర్నీలో అయినా కావాల్సిన అయినా ఉంటే పెట్టుకుందామని చెప్పి చూశాను. అండ్ టాయిలెట్ స్ప్రే అయితే అవసరం కదండి మనకి, ఎక్కడైనా బయట బాగాలేనప్పుడు వాడుకోవచ్చు అండ్ హైజీనిక్ కూడా అని చెప్పి తీసుకుని పెట్టాను అనమాట. అండ్ అయితే లగేజ్ అయితే రెడీ. మేము ఎటైనా జర్నీకి వెళ్ళాల్సినప్పుడు మనకి మొక్కలు ఉంటాయి కదండి, ఆ వన్ వీక్ లేకపోతే టూ త్రీ డేస్ కానీ మేము ఎటైనా అటు ఇటు వెళ్ళామనుకో ఎండిపోతాయని చెప్పి మా వారు ఏంటంటే మొక్కలని దగ్గరగా పెట్టి కొంచెం ఏదో పైపు ఇవన్నీ పెట్టి అరేంజ్ చేస్తారనమాట. అక్కడ మళ్ళీ ఇలా వచ్చేస్తాను అనమాట. Hi friends, I am ready to go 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 Ooty. O O T T Ooty. Luggage అంతా కూడా రెడీ చేసుకున్నాము. అండ్ అందరు కూర్చున్నారు. క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం, బుక్ అవ్వట్లేదు. అను హాయ్ చెప్పను. ఇగో మా అఖిల్, జీవన్ హాయ్ చెప్పు జీవన్. అందరూ రెడీ అయిపోయాము. క్యాబ్ బుక్ అయితే వెళ్తాము. మా ఆయన అయితే క్యాబ్ బుక్ చేస్తున్నాడు.
అప్పటి నుంచి చూపిస్తుంది. బుక్ అయింది కానీ ఇంకా రావట్లేదు.
నేను బుక్ అయితే వెళ్తాము. బుక్ చేస్తున్నాడు ఆటో.
అరే అఖిల్, ఇక్కడ ఇక్కడ అఖిల్
వద్దులే.
అఖిల్ దీనిలో పెట్టు.
हाँ, चलो ठीक है, मैं बताती हूँ, फोन करता हूँ। ठीक है, अलाउंसमेंट भी करता हूँ।
అది టచ్ చేసావా? తొందర వేసుకో.
వీడియో తీస్తే
ఏ, నువ్వు తీరా.
ట్రైన్లో ఉన్నాం ప్రజెంట్.
మమ్మీ వీడియో తీస్తుంది.
అండ్ వ్యూ చూస్తున్నారు అంత, ఎక్కడ చూసినా నాకైతే మైసూరు ఇది బెంగళూరు చాలా నచ్చిందండి, చాలా బాగుంది.
వస్తున్నారు అంకుల్, వస్తున్నారు. తీసుకో. కొమురం భీము, కొమురం భీము.
ఇప్పుడు వచ్చేసి బెంగళూరుకి అయితే చేరుకున్నామండి. బెంగళూరు నుంచి మైసూర్ అనమాట. ట్రైన్ వచ్చేసి ఒక వన్ అవర్ లేట్గా వెళ్తుంది. అండ్ ఇక్కడ బయటకు చూస్తే మాత్రం ఎక్కడ చూసినా అండి హౌసెస్ వచ్చినప్పుడు కానీ అలాగా ఎవరింట్లో చూసినా మాత్రం మొక్కలు చాలా ఉన్నాయండి. మొక్కలు, పార్కులు అండ్ ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు. అసలు కొబ్బరి చెట్లు అయితే ఎంత నచ్చేసాయో నాకైతే మైసూర్ సిటీ అండ్ ఇవన్నీ చాలా నచ్చినాయండి నాకైతే. సిటీ చాలా బాగుంది. ఎక్కడ చూసినా పచ్చదనం పచ్చదనం, గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుందండి. అండ్ ఇంక ఇవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మైసూర్ అయితే ఎప్పుడు రీచ్ అవుతామా అని ఎదురు చూసుకుంటూ ఉన్నామన్నమాట.
అదేదో రికార్డ్ అవుతుంది అంటే దీనికి కనెక్ట్ అవ్వట్లేదు ఎందుకు?
అండ్ మైసూర్ వెళ్ళంగానే చూసేది ఏంటంటే మైసూర్ ప్యాలెస్ అండి. ఆ మైసూర్ ప్యాలెస్ అయితే ఎప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను అనమాట.
ఇది కాదు, ఏదో యాప్ ఏదో తీయాలి.
ఎప్పుడు చూస్తాను కళ్ళతో రియల్గా అని చూస్తూ ఉన్నాను.
చేయొచ్చు కదా.
తెలి
అండ్ రానే వచ్చేసింది చూసారండి మైసూర్ జంక్షన్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేమందరం కూడా దిగిపోయి మా కోసం బయట డ్రైవరు అండ్ అలాగే వెహికల్ కూడా రెడీగా ఉంది.
మైసూర్లో కాలు పెట్టాను. మైసూర్, give me one bag.
ఉన్నారు కదా మైసూర్ ప్యాలెస్. మైసూర్లో అయితే దిగిపోయామన్నమాట. బాగుందండి. ఎందుకో అది రాజుల పరిపాలన కదండి అంతా కూడా. అక్కడ కట్టడాలు కానీ ఎంతో క్లైమేట్ కానీ అసలు చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూసేయండి.